ఇక చూడుర్రి, కండ్లు పెద్ద చేసుకొని చూడుర్రి. కాళేశ్వరమే కల్పతరువు. సమైక్య రాష్ట్రంలో సాగునీటి రంగంపై నిర్లక్ష్యం. కేసీఆర్ సర్కార్ రీడిజైన్తో జల భాడాగారం అంటూ కూడా చూడొచ్చు. 44 ఏండ్లలో ఏటా 1709 టీఎంసీలు సముద్రం పాలైనాయి. ప్రస్తుతం మేడిగడ్డ వద్ద నుంచి రోజుకు 70 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి. కుట్రలని కట్టుకథలన్నీ తట్టుకున్న ప్రాజెక్టు. కాంగ్రెస్ కండ్లు తెరిస్తే తప్పనున్న ముప్పు. నేడు బీఆర్ఎస్ బృందం మేడిగడ్డ సందర్శన అంటూ కూడా చూడొచ్చు. నా ప్రాణం పోయినా సరే రాబోయే ఐదేళ్లలో కోటి ఎకరాలకు సాగు నీరు అందించి తీరుతా. నా తెలంగాణ కోటి రతనాల వీణా అని నిరూపిస్తా. 600 ఎన్ని ఆటంకాలు కల్పించినా, అవరోధాలు ఎన్ని సృష్టించినా హరిత తెలంగాణను సాధించే వరకు మన ప్రస్థానం ఆగేదే లేదు. మమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఆపుదామనుకుంటే అది భ్రమ. నాకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ దీవిస్తున్న నా తెలంగాణ ప్రజల సహకారంతో ప్రజలు ప్రాజెక్టులన్నీ కూడా కట్టి తీరుతా. తెలంగాణ రాష్ట్రం మెయిన్ ట్యాగ్ లైన్ నీళ్లు, నిధులు, నియామకాలు. స్వరాష్ట్రంలో నిధులు, నియామకాలు సాధించుకున్నాం. ఇక కావాల్సింది నీళ్ల పరిష్కారమే. ఇది ఎప్పుడో తెలుసా? 2016 మార్చి 31న శాసనసభ వేదికగా చేసిన ప్రాజెక్టుల రీడిజైనింగ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ముఖ్యమంత్రి హోదాలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిన మాటలు ఇది. కార్యరూపం పెట్టేందుకు కాళేశ్వరం ప్రాజెక్టుకు అంకురార్పణ చేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అందుకే రీడిజైనింగ్ రాష్ట్రంలో గోదావరి పరివాహకం 69%, దీంట్లో కృష్ణాకు సంబంధించి 68.5% ఉంటది. సో మెజార్టీ పరివాహక ప్రాంతం తెలంగాణలో ఉన్న నాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ప్రాజెక్టులకు అన్యాయం చేసింది, అన్యాయం జరిగింది. కాబట్టి ఇప్పటికీ తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కల్పతరువు, అద్భుతంగా ఉన్నది. ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టును కనుక అక్కడ అందులలో మేడిగడ్డకు డైలీ 70 టీఎంసీలు. నేనేమంటున్నానంటే మీరందరు తెలంగాణ ప్రజలందరూ ఆమోద ముద్ర వేస్తే జై తెలంగాణ అని ఒక్కసారి మీ ఇంటికాడ అనుకోర్రి. ఇగో జై తెలంగాణ. ఇగో నేనేమంటున్నా అంటే ఇగో ఇక్కడ దరి ఉన్నది, ఇగో ఇక్కడ దరి ఉన్నది, లేకపోతే ఈడ దరి ఉన్నది, లేకపోతే ఇగో ఈడ దరి ఉన్నది, ఈడ దరి ఉన్నది. ఈ ప్లేస్ అంతా దరులే కదా. ఇగో సరే ఒక్క నిమిషం, ఏనుర్రి. ఇగో ఇక్కడ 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 ఇగో ఇక్కడ ముఖ్యమంత్రి అయినా పర్లే, మంత్రులైనా పర్లే, ఎమ్మెల్సీలైనా పర్లే, ఎమ్మెల్యేలైనా పర్లే, ఎవరైనా పర్లే, ఇక్కడ మీ మూడు రంగుల జెండాలను వాతి ఇట్లా పోయి ఇట్లా ఈత కొట్టుకుంటే డింగ్ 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 డింగ్. ఇగో ఇక్కడ మళ్ళీ మూడు రంగుల జెండా వాతి మళ్ళీ ఇక్కడ వాతి డింగ్ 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 అత్తే అప్పుడు చూడు మరి గట్టి ఉన్నదా లేదా పోయి చూసిరా. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతమైన ప్రాజెక్టు. నిన్న మొన్నటి వరకు ఏమన్నా 1,50,000 కోట్లు పెట్టి మూసీని ప్రక్షాళన చేస్తాం. తెలంగాణ ప్రజల దెబ్బకు 1500 కోట్లు ఏమో పెట్టిండు ఆయన, 1500 15,000 అంతే.
అంత మించి ఆయనే ఇంకెక్కువ పెట్టలే అనుకుంటా. దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఈయన చెప్పిన లెక్కలకు ఈడ అయిపోయింది. 1500 కోట్లు ఎక్కువ పెట్టలే. ఈరోజు మేడిగడ్డకు కేటీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బృందం పోతుంది. మీరు కూడా పోయి రావాలనుకుంటే పోయి చూసి రార్రి, వాస్తవం ఏంది ఏం కథ అనేది చూసి రార్రి. లేదు నాకు కాళేశ్వరం ఇంకా అట్లా కనబడుతుందంటే అదేంది మన ఏవో కండ్లు అంటారు కదా, కండ్లు పచ్చగా ఏదో అంటాం కదా, పచ్చకామర్లు వచ్చిన లోకమంతా పచ్చగా కనబడుతుంది అంటే మేమేం చేయలేం. నేను చెప్తున్నా కదా, మేడిగడ్డ, బహుమేడిగడ్డ, కాళేశ్వరం, ఇది మీకు చరిత్ర పుటలలో తవ్వండి మీకు తెలుస్తుంది. కాకతీయులు నాడు పరిపాలించిన రాజ్యంలో గొలుసుకట్టు చెరువులకు సంబంధించిన దాంట్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉంది అని చరిత్ర పుటలలో వెళ్ళింది. నేను చదివిన దాన్ని ఒక ఆర్టికల్ కూడా వచ్చింది అది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు కేటీఆర్ వెళ్లడంతో ఎక్కడికక్కడ కూడా ఇక మొత్తం ఎట్లా అంటే ఇక జల్లుమంటుంది వాళ్ళకు. ఇక చూడుర్రి మీరే, ఇది కథ. ఇక.